విజయనగరం జిల్లా దతిరాజేరు మండలం కోమటిపల్లి గ్రామంలో జగనన్న ఆసరా నాలుగవ విడత కార్యక్రమంలో గజపతి నగరం శాసనసభ్యులు శ్రీ బొత్స అప్పలనరసయ్య గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారు, మండల నాయకులు, కార్యకర్తలు, డ్వాక్రా సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారం ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టారు. అలాగే మీ శాసనసభ్యులు గారికి, అలాగే నన్ను కూడా పార్లమెంట్ సభ్యులుగా మీరు అందరూ గెలిపించారు. అందుకు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే ఎన్నికల వాగ్దానం ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చే దిశగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీ అందరికీ కూడా సంక్షేమ
శ్రీమతి రాజేశ్వరమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ ఐఎస్ఎంపీపీ మిత్ర రమేష్ గారి గారికి, గౌరవ జేఎస్ఎస్ కన్వీనర్ ఫణీంద్ర గారికి, గౌరవ మండల పార్టీ అధ్యక్షులు రాజేసిన గౌరవ శాసనసభ్యులు శ్రీ బొత్స అప్పలనరసయ్య గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవ ఏఎంసీ చైర్మన్ గారు యామల ముత్యాలనాయుడు గారు వేదిక మీద. కూలర్ల వాళ్ళు ఒకసారి వేదిక దగ్గర రావాల్సింది కోరుతున్నాం. కూలర్ కూలర్లు చూసే వాళ్ళని వేదిక దగ్గర రావాల్సింది కోరుతున్నాం.